Hello guys, again welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారని మేము అనుకుంటున్నాము. మేము కూడా చాలా బాగున్నాం. సో ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ పచ్చడి ఎలా చేసామో చూద్దాం. మేము తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి 2 kgs chicken. First మనం దాన్ని మనకు కావాల్సిన సైజులో పీసెస్ని అయితే మనం కట్ చేసుకోవాలి. తర్వాత దాన్ని నీట్గా వాష్ చేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసి మనం చికెన్ని ఉడికించుకోవాలి. అప్పుడు దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయి మనకి ఓన్లీ పీసెస్ అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి. తర్వాత ఆ ఉడికించుకున్న తర్వాత వాటర్ అంతటిని సపరేట్ చేసేసి కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఈ చికెన్ పీసెస్ అన్నిటినీ డీప్ ఫ్రై చేయాలి. ఈ చికెన్ పీసెస్ అన్నీ కూడా గట్టిగా అవ్వాలి. అప్పటి వరకు మనం వాటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. తర్వాత దాంట్లోని 2 kgs చికెన్కి మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు కలిపి హాఫ్ కేజీ తీసుకున్నాము. దాన్ని మనం పచ్చి వాసన పోయే వరకు, అది అలాగే లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే మనం కారం ఒక టీ గ్లాస్ వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా హాఫ్ గ్లాస్ వేసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ తర్వాత మనము యాడ్ చేసుకోవచ్చు. అలాగే గరం మసాలా మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసాము. అది ఒక 3 to 4 spoons add చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత ఆ పేస్ట్ అంతటిని కూడా మనం బాగా ఫ్రై లాగా చేసుకోవాలి. అదంతా అయిపోయిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకొని పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఈ పేస్ట్లో వేసేసి మనం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం 10 to 13 lemons అయితే యూస్ చేసాము. సో మీకు తగ్గట్టుగా పులుపుకి మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఆ రసంని మొత్తం పిండేసుకొని కొంచెం చల్లగైన తర్వాత ఈ రసంని ఈ చికెన్ పచ్చళ్ళలోకి యాడ్ చేసి బాగా ప్రతి ఒక్క పీస్కి పట్టేటట్టు కలుపుకుంటే మన చికెన్ పికిల్ అయితే రెడీ అయిపోతుంది. ఇది ఈజీగా మనకి 1-2 మంత్స్ వరకు అయితే ఉంటుంది. తప్పకుండా మీ అందరికీ ఈ రెసిపీ అయితే నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కమెంట్ చేయండి. Thank you for supporting. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. కొత్త కొత్త రెసిపీస్ తోటి మేము ముందుకు వస్తాము. Thank you for watching this video. Please do like, share, comment and subscribe to my channel. Bye guys.